హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP CONSTABLE aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో ఏపీ కానిస్టేబుల్కి సంబంధించి ఎక్స్పెక్టెడ్, ఓకేనండి, ఎక్స్పెక్టెడ్ డేట్స్ చూద్దామండి. ఈవెంట్స్కి సంబంధించి, అదేవిధంగా కేసు యొక్క హీరింగ్ సంబంధించి, అదేవిధంగా కేసు యొక్క తుది తీర్పు సంబంధించి, అదేవిధంగా ఈ యొక్క ఈవెంట్స్ స్టార్ట్ ఎప్పుడు, ప్రెస్ నోట్ ఎప్పుడు, ఈవెంట్స్ స్టార్ట్ ఎప్పుడు, ఎండింగ్ ఎప్పుడు, అదేవిధంగా మెయిన్స్ ఎగ్జామ్కి ఎన్ని రోజులు ఉంటుంది, ఈవెంట్స్ ఎన్ని రోజులు జరుగుతాయి, ఇలా అన్ని విషయాలపై కూడా సమగ్రంగా మనం ఇందులో విశ్లేషించుకుందాం. ఎందుకు నేను ఈ వీడియో చేస్తున్నానంటే, చాలామంది అభ్యర్థులు ఏమిటంటే ఒక చిన్న అప్డేట్ గురించి ఏమైనా వీడియో చేసినా వెంటనే ఆ యొక్క వీడియోకి వచ్చే కామెంట్స్ ఏంటంటే, అన్న ఈవెంట్స్ ఎప్పుడన్నా, అన్న ఈవెంట్స్ ఎప్పుడన్నా అంటున్నారు. చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నామన్నా, మరి ఈవెంట్స్ గురించి ఎటువంటి స్పందన లేదని, మరి ఏం చేయాలని అర్థం కావట్లేదన్నా అని అభ్యర్థులు అడుగుతున్నారు. వాళ్ళ కోరిక మేరకు నేను క్లియర్గా స్పష్టంగా ఈ వీడియోలో క్లారిటీ ఇస్తాను. ఈ యొక్క వీడియో చాలు, మీరు ఇంకా ఏ డౌట్స్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ యొక్క వీడియో పర్ఫెక్ట్గా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళతో సబ్స్క్రైబ్ చేసుకోండి. 100%గా మీ యొక్క కానిస్టేబుల్ ఎస్ఐ ఉద్యోగాలకు 100%గా ఉపయోగపడుతుంది మన యొక్క ఛానల్ అప్డేట్ విషయంలోనూ. అదేవిధంగా గ్రూప్ 2 సంబంధించి కూడా మనకు అందుబాటులో ఉంటుంది కాబట్టి వారు కూడా ఉంటే, ఎందుకంటే ఆల్రెడీ కానిస్టేబుల్ అభ్యర్థులు, గ్రూప్ 2 అభ్యర్థులు కూడా ఎస్ఐ కానిస్టేబుల్ అభ్యర్థులు, ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతుంటారు కాబట్టి మీకు చక్కగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే చూడండి, నేను ఇందులో చెప్పేది కేవలం నా యొక్క ఎక్స్పెక్టెడ్ డేట్స్ మాత్రమే, నా యొక్క ఎక్స్పెక్టెడ్, నా యొక్క అంచనా మాత్రమే. ఓకేనా, నెగిటివ్గా అయితే తీసుకోవద్దండి. ఓకే, ఇంకా మెయిన్ మ్యాటర్లోకి వెళ్ళినట్లయితే ఇందులో మనం చెప్పబోయే అంశాలు ఏంటంటే, మాట్లాడుకునే అంశాలు, కేసు హీరింగ్ ఎప్పుడు, కేసు ఫైనల్ ఎప్పుడు, ఈవెంట్స్ ప్రెస్ నోట్ ఎప్పుడు, ఈవెంట్స్ స్టార్ట్ ఎప్పుడు, అదేవిధంగా ఈవెంట్స్ ఎండింగ్ ఎప్పుడు, మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు, ఒకవేళ ఈవెంట్స్ ఎన్ని రోజులు జరుగుతాయి, మెయిన్స్ ఎగ్జామ్కి ఎంత టైం ఉంటుంది జరిగిన తర్వాత, ఈవెంట్స్ జరిగిన తర్వాత, మరి ఫైనల్ రిజల్ట్ ఎప్పుడు వస్తుంది, ఈ అన్ని ప్రశ్నలు కూడా మనం క్లియర్గా సమాధానం చెప్పుకుందాం. క్లియర్గా వినండి, మళ్ళీ తర్వాత అన్న కేసు హియరింగ్ ఇంత లేటా అని కామెంట్ చేయొద్దు. దయచేసి క్లియర్గా క్లుప్తంగా వినండి, తర్వాత మీ డౌట్స్ ఉంటే అడగండి. ఓకేనా. ఇప్పుడు కేసు హీరింగ్ అనేది మనకి యాక్చువల్గా అయితే ఫిబ్రవరి 21న ఉండాలి. ఓకేనండి, ఫిబ్రవరి 21న కేసు హీరింగ్ ఉండాలి. కానీ ఆ రోజు హీరింగ్ లిస్టులో మన పేరు యొక్క, మన యొక్క కేసుకు సంబంధించి వివరాలు అక్కడ లేవు. మరి ఏమైనట్టు, పోస్ట్ పోన్ చేశారా అంటే పోస్ట్ పోనే చేసి ఉంటారు. ఓకేనండి. విత్డ్రా చేసుకుంటారా అని మళ్ళీ కామెంట్ పెట్టొద్దు. విత్డ్రా చేసుకునే అవకాశం లేదు అంత ఈజీగా. ఒకవేళ చేసుకున్నట్లయితే మనకి ఎప్పుడు అప్డేట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కేసు అనేది పోస్ట్ పోన్ చేసి ఉండొచ్చు. ఓకేనా. మరి ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది చూశారు ఆల్రెడీ, మార్చి 1 లోపు సుప్రీంకోర్టు 1 వరకు సుప్రీంకోర్టులో జరిగే కేసు లిస్టులు అన్నీ కూడా చెక్ చేసామన్నా, అందులో మన పేరు లేదన్నా మన కేసుకు సంబంధించి అని అన్నారు. చాలామంది అలా అడుగుతున్నారు. వాళ్ళకు కూడా నేను క్లియర్గా చెప్పేది, ఆ యొక్క లిస్టులో మన పేరు మన యొక్క కేసుని యొక్క డీటెయిల్స్ ఉండకపోవచ్చు, దాని తర్వాత ఉండొచ్చు. అంటే ఇంకొకటి, ఇక్కడ మనకి ఎప్పుడు జరిగే అవకాశం ఉంటుంది హీరింగ్ అంటే మార్చి 1 వరకు అయితే జరగదని మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే లిస్టులో మన యొక్క డీటెయిల్స్ లేవు కాబట్టి. మరి ఎప్పుడు జరిగే అవకాశం ఉంది? మార్చి 2 నుండి మే 18 వరకు. ఏంది బ్రో ఇంత లెంత అని అనుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ ఎప్పుడో కేసు వేస్తే సెప్టెంబర్ అక్టోబర్లో, అదేవిధంగా జూలైలో ఆ కేసు వేస్తే ఇప్పటి వరకు ఏ స్పందన లేదు. మరి మార్చి, ఏప్రిల్, మే అంటే 2 నెలలు ఓపిక పట్టలేమా చెప్పండి? సంవత్సరం దాటింది అనుకోకుండా. మరి అనుకుంటే కనీసం ఒక 4 నెలలు వెయిట్ చేయలేమా చెప్పండి? ఖచ్చితంగా వెయిట్ చేస్తాం, ఓపిక పట్టాలి, తప్పదు, మనం ఏం చేయలేం కాబట్టి ఇప్పుడు. ఓకేనండి. మరి ఇంక మార్చి సెకండ్ వీక్ నుండి మే 18 వరకు ఆ మధ్యలో కానీ కేసు యొక్క హీరింగ్ వచ్చి కంప్లీట్ అయితే అప్పట్లో కంప్లీట్ అవుతుంది. ఓకేనండి, క్లియర్ కదా? ఈ యొక్క హీరింగ్ మధ్యలో, ఈ యొక్క తేదీ యొక్క మధ్యలో. ఓకే అండి. ఎందుకు నేను ఈ తేదీ ఇచ్చానంటే మా సుప్రీంకోర్టుకు హాలిడేస్ ఉన్నాయి. ఓకేనండి, మీకు తెలిసిన విషయమే, సుప్రీంకోర్టుకు హాలిడేస్ ఉన్నాయి. 2024 క్యాలెండరు ఒకసారి మీరు యొక్క గూగుల్ సెర్చ్ గూగుల్లోకి వెళ్ళి ఒకసారి కొట్టినట్లయితే సుప్రీంకోర్టు హాలిడేస్ అని కొడితే మనకు ఒక PDF వస్తుంది క్యాలెండర్. ఆ క్యాలెండర్ మీరు క్లియర్గా చూసినట్లయితే మే 20 నుండి జూలై 7 వరకు అయితే సుప్రీంకోర్టు యొక్క హాలిడేస్ ఉన్నాయి. ఈ యొక్క తేదీ మధ్యలో అయితే మనకు కేసు కానీ అప్పట్లో ఇప్పట్లో కానీ జరగకుండా ఉన్నట్లయితే ఈ సమయంలో కానీ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఎటువంటి జరిగే ప్రసక్తి లేదు. మరి ఈ యొక్క తర్వాతనే మనకు అప్డేట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ యొక్క ముందుగానే జరిగితే మటుకు నా యొక్క ఎక్స్పెక్టెడ్ డేట్స్ అన్నీ ఈ విధంగా అంచనా వేసుకోవచ్చు. ఈ యొక్క మధ్యలో జరిగితే కేసు, ఒకవేళ కేసు యొక్క హాలిడేస్ తర్వాత జరిగితే మటుకు మనం ఏం చేయలేం, మళ్ళీ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనండి. మరి ఈ యొక్క తేదీలో మనం ఈ ఎక్స్పెక్టెడ్ డేట్స్ ప్రకారము ఈ యొక్క తేదీలో ఖచ్చితంగా జరుగుతుంది, జరగాలనుకుంటున్నాం కాబట్టి ఈ యొక్క తేదీ మధ్యలో మార్చి సెకండ్ వీక్ నుండి మే 18 ఈ మధ్యలో హియరింగ్ జరిగినట్లయితే మనకు ఫైనల్గా అయితే తీర్పు అనేది ఏప్రిల్ ఆర్ మేలో, అంటే మార్చిలో జరిగితే ఏప్రిల్లో వచ్చేస్తుంది, అదేవిధంగా ఏప్రిల్లో జరిగితే మే నాటికి వచ్చేస్తుంది. ఈ విధంగా కేసు యొక్క ఫైనల్ యొక్క తీర్పు అనేది మనకు ఏప్రిల్ ఆర్ మేలో రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. మరి ఈవెంట్స్ ప్రెస్ నోట్ ఇచ్చే ఎప్పుడు అవకాశం ఉంటుంది అంటే కేసు ఈ విధంగా ఫైనల్ అయితే తుది తీర్పు అయినట్లయితే మనకు ఈవెంట్స్ యొక్క ప్రెస్ నోట్ ఎప్పుడే వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మళ్ళీ మనం ఇక్కడ గమనించాలి, మనకు జూన్ కానీ జూలై కానీ ఆగస్ట్ కానీ వర్షాకాలం. లాస్ట్ టైం ఎస్ఐ యొక్క ఈవెంట్స్ కూడా పెట్టి చాలా చాలా హాలిడేస్ ఏర్పడ్డాయి. ఇది ఒకరోజు జరిగి 3 రోజులు గ్యాపు, మళ్ళీ 2 రోజులు జరిగి మళ్ళీ 3 రోజులు గ్యాపు, అలా జరిగినాయి. కాబట్టి ఇలా ఈసారి అలాంటి సిచ్యువేషన్, అలాంటి పరిస్థితులు ఎదురుకాకుండా ఆలోచిస్తుంది ఖచ్చితంగా ప్రభుత్వం APSLPRB. కాబట్టి మనకు ఈ జూలై ఆగస్టులో కానీ మనకు ప్రెస్ నోటు అంటే ఏదైనా ప్రెస్ నోటు ఈ విధంగా మేము స్టార్ట్ చేస్తున్నాము, ఈ విధంగా కేసులు కంప్లీట్ అయినాయి, స్టార్ట్ చేస్తున్నాం మేము, ఇంకా ఈ యొక్క షెడ్యూల్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఏది ఆగస్టులో సెకండ్ వీక్ కానీ ఆగస్టు ఎండింగ్ నాటికి కానీ ఈ విధంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే జూలై కానీ ఆగస్టు కానీ ఇచ్చే అవకాశం ఉంటుంది. జూలై ఎండింగ్ కానీ ఆగస్టు సెకండ్ ఫస్ట్ థర్డ్ వీక్లో కానీ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఏది ప్రెస్ నోటు ఈ విధంగా మేము షెడ్యూల్ నిర్వహిస్తున్నాం, ఈవెంట్స్ త్వరలో నిర్వహించబోతున్నాం, ఈ విధంగా ఇప్పటి నుంచి అప్పటి వరకు ఈవెంట్స్ డేట్స్ జరుగుతాయి అని ఇక్కడ అప్డేట్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈవెంట్స్ స్టార్ట్ ఎప్పుడు ఉంటాయంటే ఆగస్టు ఎండింగ్ నాటికి మనకు, లేదా సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నాటికి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంత ముందు మరి జరగవా అంటే జరిగే అవకాశం లేదు. వర్షాకాలం ఖచ్చితంగా పోస్ట్ పోన్ చేసే అవకాశం ఉంటుంది. అభ్యర్థులు ఎస్ఐకి అయితే 57,000 మందికి, 53,000 మందికి అయితే చాలా ఎక్కువ సమయం పట్టింది, 30 రోజుల పైనే పట్టింది. మరి ఇప్పుడు 95,000 మంది అభ్యర్థులకు మరి ఈ విధంగా ఈవెంట్స్ నిర్వహించాలంటే ఈ వర్షాకాలంలో నిర్వహించినప్పుడు చాలా సమయం తీసుకుంటుంది, డేట్స్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అంత రిస్క్ తీసుకోరు. కాబట్టి ఆగస్టు ఎండింగ్ లేదా సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నాటికి మనకు ఈవెంట్స్ అయితే స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. మరి ఎన్ని రోజులు జరుగుతాయి అంటే ఫ్రెండ్స్ ఒకటి గుర్తుపెట్టుకోండి, అప్పుడు ఎస్ఐకి సంబంధించి ఈవెంట్స్లో మనకు ఈవెంట్స్ అనేవి ఆ యొక్క వర్షాకాలం వల్ల పోస్ట్ పోన్ అయినాయి కాబట్టి 30-35 డేస్ అలా పడింది. ఓకేనండి. మరి ఇక్కడ వర్షాకాలం ఆగస్టు ఎండింగ్ నాటికి సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నాటికి కొంచెం తగ్గే ఛాన్స్ ఉంటుంది, వర్షం ఆ యొక్క సమయంలో తగ్గే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి 25 నుండి 30 రోజులు జరిగే అవకాశం ఉంటుంది. ఓకేనండి. ఒకవేళ అప్పటికి కూడా మన వర్షం అప్పుడప్పుడు పడినట్లయితే ఒక 30 నుండి 35 రోజులు ఇక్కడ పెరిగినట్లయితే ఏమవుతుంది, ఎగ్జామ్కు కొంచెం పెరుగుతుంది, అంతే, ఏం లేదు. అంటే తొందరగా ఈవెంట్స్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు చదువుకుంటే నో ప్రాబ్లం. ఓకేనండి, క్లియర్ కదా. ఈవెంట్స్ ఎప్పుడు స్టార్ట్ అండి? ఆగస్టు ఎండింగ్ లేదా సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నాటికి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ జరిగితే ఎన్ని రోజులు జరుగుతాయి? 25 నుండి 30 రోజులు. ఒకవేళ ఆ సమయంలో కూడా వర్షం పడితే ఇంకొక 10 రోజులు పెంచుకోవచ్చు అండి. మరి ఈవెంట్స్ ఎండింగ్ ఎప్పుడు చెప్పాను కదా క్లియర్గా, సెప్టెంబర్ ఎండింగ్ నాటికి. సెప్టెంబర్ ఎండింగ్ నాటికి ఒకవేళ ఇక్కడ పెరిగిందనుకో, వర్షం పడడం వల్ల పెరిగిందనుకో, మనకు సెప్టెంబర్ కాదు కదా, October first week second week నాటికి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. క్లియర్ కదా. ఈవెంట్స్ ఎప్పుడు ఎండింగ్ అంటే మనకు సెప్టెంబర్ ఎండింగ్ లేదా అక్టోబర్ ఫస్ట్ సెకండ్ వీక్ నాటికి ఎండింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడు మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది? మెయిన్స్ ఎగ్జామ్కు ఎన్ని రోజుల సమయం ఉంటుంది? మెయిన్స్ ఎగ్జామ్కి వచ్చేసి మనకు ఎంతగానే తీసుకోండి ఫ్రెండ్స్, మనకు ఏ నోటిఫికేషన్ తీసుకోండి, 2016 తీసుకోండి, 20-22 రోజులు ఇచ్చారు. 2019లో అయితే మరీ ఘోరం, 19-20 రోజులకే కంప్లీట్ చేసేసారు, పెట్టేశారు, వెంటనే పెట్టేశారు. కాబట్టి ఈ సమయంలో మీరు చదవాలి. మళ్ళీ మళ్ళీ నేను దానికి సంబంధించి నెక్స్ట్ వీడియో చేస్తుంటాను, మీకు అందుబాటులో ఉంటాను, నో ప్రాబ్లం. ఓకేనండి. సపోర్ట్ చేయండి కొంచెం, మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను నెక్స్ట్ వీడియో మీకు అవసరమైన, మీకు అనుగుణంగా మీకు కావాల్సినవి ప్రతి ఒక్క అప్డేట్ నేను ఇచ్చేది. ఓకేనండి. మరి ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ అయితే మనకు అక్టోబర్ ఫస్ట్ సెకండ్ నాటికి ఈవెంట్స్ కానీ కంప్లీట్ అయినట్లయితే మనకు అక్టోబర్ ఎండింగ్ నాటికైతే జరగదు. ఓకేనండి. కనీసం 14 రోజులు 15 రోజులు అయితే తీసుకోరు. అక్టోబర్ ఎండింగ్ నాటికైతే జరిగే అవకాశం లేదు. ఎందుకంటే ఇక్కడ వర్షాలు పడకుండా సెప్టెంబరు ఎండింగ్ నాటికి కానీ ఇక్కడ ఈవెంట్స్ కంప్లీట్ అయితే అక్టోబర్ ఎండింగ్లో జరుగుతుంది. ఓకేనండి. లేదు వర్షాలు కొన్ని పడడం వల్ల కొన్ని రోజులు గ్యాప్ వచ్చిందనుకో, ఒక 10 డేస్, అప్పుడు అక్టోబర్ ఎండింగ్లో జరిగే అవకాశం ఉండదు. అప్పుడు ఏమవుతుంది, నవంబర్ ఫస్ట్ వీక్లో జరిగే అవకాశం ఉంటుంది. నవంబర్ ఫస్ట్ వీక్లో మనకు జరిగే అవకాశం ఉంటుందండి. అంటే ఈ సెప్టెంబర్ ఎండింగ్ నాటికి ఈవెంట్స్ కంప్లీట్ అయితే వర్షం కారణం వల్ల కానీ మనకు ఈ విధంగా జరిగినట్లయితే మనకు అక్టోబర్ ఎండింగ్ నాటికైతే ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా ఎండింగ్ నాటికి ఎగ్జామ్ అనేది జరగాలి. యాక్చువల్గా అయితే ఇక్కడ వర్షాలు పడడం వల్ల పెరిగిందనుకో కొంచెం పెరిగే అవకాశం ఉంటుంది. నవంబర్ ఫస్ట్ వీక్ కానివ్వండి, నవంబర్ సెకండ్ వీక్ కానీ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. క్లియర్ కదా ఫ్రెండ్స్? మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడే అంటే ఈవెంట్స్ జరిగిన 20-25 రోజుల నాటికి, అంటే అక్టోబర్ ఎండింగ్ నాటికి లేదా నవంబర్ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ నాటికి జరిగే అవకాశం ఉంటుంది. మరి ఫైనల్ రిజల్ట్ ఎప్పుడు వస్తుంది? ఫైనల్ రిజల్ట్ అయితే ఖచ్చితంగా మనం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎగ్జామ్ జరిగిన కనీసము 90 రోజులకు పైనే మనకు రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంత తొందరగా ఈజీగా రిజల్ట్స్ అనేవి ప్రకటించరు. ఓకే, క్లియర్ కదా ఫ్రెండ్స్? ఒకవేళ రిజల్ట్స్ ప్రకటించిన ఆ యొక్క లిస్ట్ ఉంటుంది కదా, ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అయితే కనీసము 3 నుండి 4 నెలలు, పోయినసారి అయితే మరి 6 నెలలు ఘోరంగా. ఓకేనండి, 3 4 నెలలు 5 నెలలు కూడా పట్టే అవకాశం ఉంటుంది. అంటే ఫైనల్గా మనకు ఫర్ సెలక్షన్ లిస్ట్ మనకు వచ్చేది ఎప్పుడే అంటే మార్చి లేదా ఏప్రిల్లో వచ్చే అవకాశం ఉంటుంది 2025న. క్లియర్ కదా ఫ్రెండ్స్? ఈ యొక్క వీడియోలో మీకు కావాల్సిన ప్రతి ఒక్క సమాచారం నేనైతే అందించాను అని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నాకు తెలిసి ఇంత క్లియర్గా స్పష్టంగా నాకు తెలిసి ఎవరు కూడా చెప్పి ఉండరు నేను అనుకుంటున్నాను. ఒకవేళ చెప్తే మంచిదే, ఎందుకంటే మీరు ఏదైనా సరే మీరు అప్డేట్ పొందుతున్నారంటే నేను సంతోషపడతాను, ఎందుకంటే ఏ డౌట్స్ లేకుండా చదువుకుంటారు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ నా యొక్క అంచనా, ఎక్స్పెక్టెడ్ డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. నచ్చితే ఫ్రెండ్ మీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much.